Mass TV న్యూస్కి స్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గం గోరంట్ల మండల కేంద్రంలోని ఎస్ఎల్ఎన్ ఫంక్షన్ హాల్ నందు వడ్డెర్ల సంఘం ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. ఆత్మీయ సమావేశం సందర్భంగా ముఖ్య అతిథిగా పెనుకొండ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీమతి సవితమ్మ, సత్యసాయి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు వడ్డే అంజనప్ప, రాష్ట్ర కార్యదర్శి మాజీ వడ్డెర కార్పొరేషన్ చైర్మన్ దేవెళ్ల మురళి, రాష్ట్ర వడ్డెర సాధికారత కన్వీనర్ వడ్డే వెంకట్ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు.
ఈ సందర్భంగా వడ్డే ఓబన్న చిత్రపటానికి నివాళులర్పించిన అనంతరం సభను ఉద్దేశించి ప్రసంగించారు. సవితమ్మ మాట్లాడుతూ వడ్డెర్ల పుట్టినిల్లు తెలుగుదేశం పార్టీ అని, వడ్డెర్లను అన్ని విధాలుగా ఆదుకున్న పార్టీ తెలుగుదేశం పార్టీయేనని సవితమ్మ అన్నారు. స్థానిక సంస్థ ఎన్నికల్లో వడ్డెర్లకు అత్యధిక ప్రాధాన్యత ఇస్తామని సవిత అన్నారు. అదేవిధంగా వడ్డెర్లను ఎస్టీ జాబితాలో చేర్చాలని తెలుగుదేశం పార్టీ సిద్ధంగా ఉందని, అధికారంలోకి రాగానే వడ్డెర్లను ఎస్టీ జాబితాలో చేర్చడానికి సత్యపాల్ కమిటీ నివేదిక ఆధారంగా ఎస్టీ జాబితాలో చేర్చడానికి తెలుగుదేశం పార్టీ కట్టుబడి ఉందని సవితమ్మ అన్నారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే గోరంట్ల మండల కేంద్రంలో వడ్డెర్ల కమ్యూనిటీ భవన్ కూడా నిర్మిస్తామని తెలియజేశారు సవితమ్మ. కావున వడ్డెర్లందరూ ఐకమత్యంగా వచ్చే ఎన్నికల్లో సైకిల్ గుర్తుకు ఓటు వేసి ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను, ఎంపీ అభ్యర్థిగా బీకే పార్థసారథిని అఖండ మెజారిటీతో గెలిపించాలని తెలియజేసిన సవితమ్మ. ఈ కార్యక్రమంలో గోరంట్ల మండల వడ్డెర సంఘం అధ్యక్షులు రామాంజనేయులు, ప్రధాన కార్యదర్శి కృష్ణప్రసాద్, వడ్డెర సాధికార సమితి జిల్లా కన్వీనర్ పల్లపు రవీంద్ర, మాజీ సర్పంచ్లు నిడిమామిడప్ప, బాలకృష్ణ, రవిమోహన్, వడ్డెర సంఘం నాయకులు సీఫారం నారాయణ, వేముల గోవిందరాజులు, వెంకటగిరిపాలెం శ్రీనివాసులు, మరోపల్లి నాగప్ప, పరిగి హనుమయ్య, చౌడప్ప, సోమందేపల్లి సురేష్, మోహన్, శివప్ప, కమలవాండ్లపల్లి నాగేంద్ర, సిరగవాండ్లపల్లి రామాంజీ, గాలి శ్రీనివాసులు, మునికుమార్, రఘునాథ్, అమర్నాథ్, బూదిలివాండ్లపల్లి బాలకృష్ణ, రంగయ్య, వెంకటరమణ, పల్లి సోమశేఖర్, కొండ్రెడ్డిపల్లి నాగప్ప, సానిపల్లి శ్రీనివాసులు, గుట్టూరు ఎల్లప్ప రాజు, సి ఫారం ఆదినారాయణ, చంద్ర, కొండంపల్లి రాజేష్, శెట్టిపల్లి ఆది వెంకటేష్, పత్తికుంటపల్లి శ్రీరాములు, రాజా, తెలుగుదేశం పార్టీ వడ్డెర సాధికార సమితి state media coordinator Pallapu Mahendra, Penukonda నియోజకవర్గ వడ్డెర సోదర సోదరీమణులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
పార్టీ పెట్టిన తర్వాతే మనకు బడుగు బలహీన వర్గాలకి ఈ రోజు మనం ఇలా ఉన్నాము, మన పిల్లలు విద్యావంతులు అయ్యారు, మనం ఇంతమంది వేదిక పైన ఉన్నారు అంటే అది అన్న నందమూరి తారక రామారావు తెలుగుదేశం పార్టీ అని ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నా. ఎందుకంటే ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి అందరూ ఓటేశాం, అందరూ ఓటేశాం. నేను ఇదే వేదిక మీద కూర్చోవడానికి సిద్ధం, చర్చకు సిద్ధం. ఇప్పుడు మన బడుగు బలహీన వర్గాలు జెడ్పీటీసీలుగా, ఎంపీటీసీలుగా, సర్పంచులుగా ఉన్న వాళ్ళు వైసీపీ పార్టీ వాళ్ళు మా వేదిక పైన ఉన్న ఎంపీపీలు, జెడ్పీటీసీలు, సర్పంచులు, మండల కన్వీనర్లు ఏ విధంగా అయితే అభివృద్ధి చేశారో, వాళ్ళు ఏ విధంగా అయితే ప్రజలకు సేవ చేశారో, ఒక పక్క కార్పొరేషన్ చైర్మన్ ఈ రోజు ఆయన వైసీపీ ప్రభుత్వంలో ఉన్న సర్పంచుల పరిస్థితి ఏంటి, కార్పొరేషన్ల పరిస్థితి ఏంటి, ఈ రోజు ఒక్క కార్పొరేషన్ ఒక కార్పొరేషన్ లోన్ ఇవ్వగలిగిన వైసీపీ ప్రభుత్వం. వైసీపీ సర్పంచులుగా, ఎంపీపీలుగా, జెడ్పీటీసీలుగా ఉన్న వాళ్ళకు నిధులు లేవు, విధులు లేవు, కూర్చోవడానికి కుర్చీ కూడా లేదని కూడా ఈ సభాముఖంగా మీకు చెప్తున్నా. కాలర్ ఎగరేసి ఇక్కడున్న సర్పంచులు, ఇక్కడున్న మండల కన్వీనర్లు, ఇక్కడున్న మన కార్పొరేషన్ చైర్మన్లు పనులు చేశారా లేదా చెప్పండి సోదరులారా, చేశారా లేదా? మీరు ధైర్యంగా చేశారు. మరి ఇప్పుడు ఒక సామాజిక వర్గంలో అది కుండలు పోయిందే తప్ప కుర్చీలు లేవు, నిధులు లేని సర్పంచులు ఉన్నారు. మన ప్రజలకు అంకితం చేస్తానని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. మీరందరూ తెలుసుకోవాల్సింది ఒకటే, మన పిల్లల భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తు, మన బడుగు బడిసిన వర్గాల భవిష్యత్తు బాగుండాలంటే మళ్ళీ మనకు చంద్రబాబు నాయుడిని చేసుకోవాలి. ఇప్పుడు కొత్తగా ఈ నియోజకవర్గానికి అది ఏంటో కానీ వైసీపీ నాయకులకి సొంత నాయకులు లేరు, లోకల్ నాయకులు ఉన్నారా? గత పది సంవత్సరాలైంది మా పార్టీ పెట్టి అని చెప్తున్నారు. మరి ఎక్కడ వాళ్ళ లోకల్ నాయకత్వమే లేరా? హిందూపురం పార్లమెంటుకు పోటీ చేసే అభ్యర్థి లేరా? గతంలో లేరు, ఇప్పుడు లేరు. మరి ఈ పెనుగొండ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా పోటీ చేసే స్థానిక నాయకులు లేరనే కదా వాళ్ళ అర్థం. వాళ్ళకు నాయకత్వ లోపం ఉందని మరొకసారి వాళ్ళే నిరూపించుకున్నారని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. ఒకసారి ఏమో శంకర్నారాయణ తీసుకొచ్చారు, మళ్ళీ ఇప్పుడు ఉషమ్మని తీసుకొచ్చారు, ఒకసారి ఏమో మాధవని తీసుకొచ్చారు, మరొకసారి బళ్ళారి నుంచి శాంతమ్మని తీసుకొచ్చినారంటే వాళ్ళ నాయకత్వం లేదు. వాళ్ళు వస్తుండేది చుట్టాలు చూపులా వలస పక్షులు వస్తున్నారు, మన ప్రాంతాన్ని దోచుకుంటున్నారు, దాచుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు. నేను తెలియజేసేది ఒకటే, ఇప్పుడు మనం ఎగ్జాంపుల్ పార్థసారథి గారిని, నెమలి కిష్టప్ప గారిని తీసుకుందాం. పార్టీ ఓడిపోయింది, ఏదో ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని చెప్పి ఆ ఫ్యాన్ కు ఓటేసినందుకు ఇప్పుడు మళ్ళీ రాష్ట్రం అంతా ఆ ఫ్యాన్ ఊరేసుకునే పరిస్థితి వచ్చింది. కానీ ఈ ఐదేళ్లు నెమలి కిష్టప్ప గారు ఇక్కడే ఉన్నారు, పార్థసారథి గారు ఇక్కడే ఉన్నారు, మీ సవితమ్మ కూడా ఇక్కడే మీతో పాటు పోరాటం చేస్తుందే తప్ప మేము ఎక్కడికి పోలేదు, మేము ఎక్కడికి లేదు. ప్రజల్లో మమేకమై ప్రజల సమస్యలు, మీకు ఏ సమస్య వచ్చినా మేము కూడా మీతో పాటు పోరాటం చేశాం. మరి ఇక్కడున్న స్థానిక ఎమ్మెల్యే, స్థానిక ఎంపీ ఎక్కడ పోయినారు? అయిపోయింది వాళ్ళ పని అయిపోయింది, వాళ్ళు దోచుకున్నారు, దాచుకున్నారు, వెళ్ళిపోయినారు. కొత్తగా మళ్ళా వచ్చారు. మరి మీరందరూ ఆలోచించాల్సింది ఒకటి, ఇవన్నీ మన ఓట్లే, కానీ ఇంకా మీరు ప్రభావితం చేసే ఓట్లు చాలా ఉన్నాయి. పక్కా లోకల్ పార్థసారథి గారు, పక్కా లోకల్ సవితమ్మ గారు ఎప్పుడు ఎల్లవేళలా ఏ సమయమైనా మీకు అందుబాటులో ఉంటుంది మా సవితమ్మ, మా పార్థసారథి. దయచేసి అందరూ మీరే సవితమ్మ అనుకోండి, మీరే పార్థసారథి అనుకోండి, మిగతా వాళ్ళందరినీ మీరు ఓటు అడిగి తెలుగుదేశం పార్టీ అభ్యర్థులుగా ఉన్న మమ్మల్ని ఇద్దరిని గెలిపించవలసింది కూడా మరొక్కసారి మిమ్మల్ని కోరుకుంటున్నాం. మీరు కాదు, ఇప్పుడు వడ్డే కార్పొరేషన్ నమ్ముతారో లేదో, ఈ వడ్డెర సాధికారత కన్వీనరు రాష్ట్రంలోనే బాగా జరిగింది. వడ్డే సాధికారత వెంకట్ గారి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా చాలా ప్రోగ్రామ్స్ చేయాలి, చాలా అవేర్నెస్ తీసుకొచ్చారని కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం కూడా జరిగింది. అలా యూనిటీగా ఉంటే మనం ఏదైనా సాధించగలం. మీరందరూ కోరుకునేది ఒకటే, మిగతా వాళ్ళని కూడా మీరు చెప్పండి, మనం అందరం ఒకటిగా ఉందాం, మనకు బడుగు బలహీన వర్గాలకి అండగా ఉండే పార్టీ తెలుగుదేశం పార్టీ అని కూడా మీరు తెలియజేసి మీరందరూ మీ సవితమ్మ, మీ పెనుగొండ, మీ ఆడబిడ్డని అందరూ ఆశీర్వదించి సైకిల్ గుర్తుకు ఓటేసి వేయించవలసింది కూడా కోరుకుంటున్నాం. ఈ సమావేశానికి నిజంగా చాలా కష్టపడ్డారు. తెర వెనక కొంతమంది, తెర ముందు కొంతమంది ఎంతో బాధ్యతగా నిర్వర్తించి ఈ ప్రోగ్రామ్ ఇంత పెద్ద
అందరికీ నమస్కారం. పెనుగొండ నియోజకవర్గంలో గోరంట్ల మండలంలో ఈరోజు వడ్డర్ల ఆత్మీయ సభ ఏర్పాటు చేశారు. ఆత్మీయ సభ నిజంగా వేలాది మందిగా వచ్చి వడ్డే సోదరులందరూ నాకు సంఘీభావం తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా గతంలోనే బడుగు బలహీన వర్గాల పార్టీ తెలుగుదేశం పార్టీ, అందులో భాగమైన వడ్డే సోదరులు మొత్తంగా ముందు నుంచి తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి కూడా వడ్డే సోదరులంతా తెలుగుదేశం పార్టీలోనే ఉన్నారు. గతంలో కూడా ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు కూడా పెద్దపీట వేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. వడ్డర్లకు కూడా అదే విధంగా ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు నా బీసీలు, నా ఎస్సీలు, నా ఎస్టీలు మోసం చేసిన దాంట్లో వడ్డే సోదరులకు కూడా, బడుగు బడిగిన వర్గాలకు కూడా ద్రోహ ద్రోహం చేసిన పార్టీ ఏదంటే వైసీపీ పార్టీ చెప్పాలి. గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో కార్పొరేషన్లు ఏర్పాటు చేసి కార్పొరేషన్ నిధుల ద్వారా నూట ముప్పై ఏడు కోట్లు కావచ్చు, అనేక మందికి విద్యా విద్యార్థులు విద్యావంతులు చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. వడ్డే సోదరులు చాలా మంది విదేశీ విద్యను కూడా ఉపయోగించుకున్నారు. గతంలో ఎన్నో విధాలుగా వడ్డే సోదరులకు అనేక విధాలుగా అందుబాటులో ఉండి ఆసరాగా ఉన్న పార్టీ తెలుగుదేశం పార్టీ. గత ఐదు సంవత్సరాలుగా వడ్డర్ల ద్రోహి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాలి. ఎందుకంటే ఒక పక్క బడుగు బడిగిన వర్గాలకు నేను పెద్ద పీటేశానని చెప్పి వాళ్లకు కార్పొరేషన్లు ఏర్పాటు చేశారు. మరి ఈ కార్పొరేషన్ల ద్వారా వాళ్లకు కార్పొరేషన్ చైర్మన్ కావచ్చు, కార్పొరేషన్ డైరెక్టర్లు కావచ్చు, వాళ్ళకి కుర్చీలు లేదు, విధులు లేవు, నిధులు లేవు. వాళ్ళకి చూపడానికే తప్ప వాళ్ళకి పదవులు ఇచ్చారే తప్ప వాళ్ళకి ఎలాంటి అభివృద్ధి వడ్డీ సాధు వడ్డీ సోదరులకు ఎవరికి న్యాయం జరగలేదు. ఇంకా చెప్పాలంటే వడ్డీ సోదరుల పైన కూడా కేసులు పెట్టిన పార్టీ ఏదంటే వైసీపీ పార్టీ చెప్పాలి. ఎన్నికల్లో ఒక పక్క బాబాయిని అడ్డం పెట్టుకున్నాడు, ఒక పక్క గోడకత్తి పార్టీ పెట్టుకున్నాడు, కొత్తగా గులకరాళ్ళు డ్రామా ఆడుతున్నాడు. ప్రజలందరికీ తెలుసు మా వడ్డే సోదరులకి న్యాయం జరిగేది తెలుగుదేశం పార్టీలోనే. మా సోదరులు రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలుసుకొని అందరూ తెలుగుదేశం పార్టీకి సంఘీభావం తెలుపుతూ ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారిని మేము ముఖ్యమంత్రి చేసుకుంటాం, మళ్ళీ మా ఓటర్లు ఎస్టీలో చేర్చేది కూడా తెలుగుదేశం పార్టీ నేను ఏకకంఠంతో తెలియజేశారు. అదేవిధంగా నేను పెనుగొండ నియోజకవర్గంలో నా సోదరులకు ఇచ్చిన హామీ కూడా ఒకటే, ఖచ్చితంగా స్థానిక ఎన్నికల్లో వాళ్లకు ప్రాధాన్యత కల్పిస్తాను, అదేవిధంగా వడ్డే భవన్ కూడా నిర్మాణం పూర్తి చేసి ప్రజలకు అంకితం చేస్తానని కూడా తెలియజేశారు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు వడ్డెర ఆత్మీయ మహాసభ ఈరోజు సభ నిర్వహించడం, పెనుగొండ అభ్యర్థిని సవితమ్మ గారిని భారీ మెజార్టీతో గెలిపించాలని, అదేవిధంగా పార్లమెంటు అభ్యర్థి బీకే పార్థసారథి గారిని గెలిపించాలని ఈరోజు వడ్డెర్ల సమావేశం ఏర్పాటు చేయబడింది. ఈ సమావేశంలో తెలుగుదేశం పార్టీలో వడ్డర్లకి పెద్దపీట అయిన పార్టీ తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీతోనే వడ్డర్లకు న్యాయం జరిగిందని చెప్తా ఉన్నాం. దాని భాగంగానే ఈరోజు సవితమ్మ గారు ఒక బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన ఒక వ్యక్తి. ఆ వ్యక్తి కాదు, ఆయమ్మ శక్తి. ఇంతకు ముందునే చెప్పింది, వడ్డర్లతో నాకు చాలా సంబంధాలు ఉన్నాయి, మీరు నా కుటుంబ సభ్యులు, నేను ఎమ్మెల్యే అవుతే మీరు ఎమ్మెల్యే అయినట్టుగా తప్పకుండా నన్ను ఆదరించండి, మీరు నా సొంత కుటుంబ సభ్యులు.
ఈరోజు తెలుగుదేశం పార్టీ వడ్డెర సాధికార సమితి వడ్డెర్ల ఆత్మీయ సమావేశం పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో జరగడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏమంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వడ్డెర్లు తెలుగుదేశం పార్టీకి అండగా ఉండాలి. రానున్న రోజుల్లో నారా చంద్రబాబు నాయుడు గారు బీసీ డిక్లరేషన్లో వడ్డెర జాతికి మేలు జరిగే విధంగా ఆయన బీసీ డిక్లరేషన్ చేయడం జరిగింది. బీసీ డిక్లరేషన్లో వడ్డెర్లను ఎస్టీలో చేరుస్తామని చెప్పి స్పష్టంగా పవన్ కళ్యాణ్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు క్లియర్గా చెప్పడం జరిగింది. అలాగే వడ్డెర్లు కష్టజీవులు, వాళ్లకు యాభై సంవత్సరాలకే పింఛన్ సౌకర్యం కల్పిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే వడ్డెర్లు ప్రమాదమైన వృత్తి చేస్తున్నారు, బ్లాస్టింగ్లో, క్వారీలలో. వారు ప్రమాదవశాత్తు చనిపోతే వైసీపీ ప్రభుత్వంలో ఒక్క రూపాయి ఇవ్వడం లేదు. మనం అధికారంలోకి వచ్చిన తర్వాత పది లక్షల రూపాయలు ఇచ్చి ఆ కుటుంబాన్ని ఆదుకుంటామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అలాగే ఈ రాష్ట్రంలో ఎక్కడ గనులున్నా, ఎక్కడ క్వారీలున్నా, ఎక్కడ మైనింగ్లున్నా
అభ్యర్థి శ్రీమతి సబితమ్మ గారి ఆధ్వర్యంలో ఈరోజు వడ్డెర్ల ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో వడ్డెర్లంతా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని, యువనేత నారా లోకేష్ గారి నాయకత్వాన్ని, నందమూరి బాలకృష్ణ నాయకత్వాన్ని, ఇక్కడ పెనుగొండ అభ్యర్థి సబితమ్మ నాయకత్వాన్ని, పార్లమెంట్ అభ్యర్థి పార్థసారథి గారి నాయకత్వాన్ని బలపరచాలని వడ్డెర్లంతా ఏక తీర్మానం చేయడం జరిగింది. రాబోవు రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడు జరుగు ఎన్నికలందు వడ్డెర్లంతా సైకిల్కు ఓటేసి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలని, అదేవిధంగా పెనుగొండ అభ్యర్థి సబితమ్మను శాసనసభ్యురాలుగా చేసుకోవాలని, పార్లమెంట్ అభ్యర్థి బీకే పార్థసారథి గారిని ఎంపీగా చేసుకోవాలని వడ్డెర్లందరూ ఏక తీర్మానం చేసుకొని ఓటుపై సైకిల్ వేసి చంద్రబాబు నాయకత్వాన్ని బలపరచాలని చెప్పేసి తీర్మానించడం జరిగిందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నా. ముఖ్యంగా పాత్రికేయుల ద్వారా తెలియజేసుకోవడం ఏమిటంటే, ఐదు సంవత్సరాలు పరిపాలించినటువంటి జగన్మోహన్ రెడ్డి బీసీలకు కానీ బడుగులకు కానీ ఏ విధంగా న్యాయం చేయలేదని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఓటుగానే వినియోగించుకొని బీసీల్ని ఆర్థికంగా అణగదొక్కబడ్డాడని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటున్నా.